Hi friends, welcome to Ashwini family vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మా చిన్న పాప ఇవాళ ఇంకా స్కూల్కి వెళ్ళలేదు. జలుబు చేసి బాగా అవస్థ పడుతుంది, బాగా జలుబు చేసింది. ఇంకా నేను వెళ్ళను మమ్మీ, ఊపిరి ఆడట్లేదు, ముక్కులు బాగా శ్వాస ఆడకుండా ఉన్నాయి, వాళ్ళ ఇంటికాడ ఉంటాలే అని చెప్పేసింది. ఇంకా అందుకని వాళ్ళ ఇంటికాడ ఉంచాను ఫ్రెండ్స్. బాగా జలుబు చేసింది, ఇంకా స్కూల్కి వెళ్ళి ఇబ్బంది పడిద్ది ఎలాగ అని చెప్పేసి వాళ్ళ ఇంటికాడ ఉంచాను. నిన్న క్రిస్మస్, మొన్న సండే, 2 రోజులు హాలిడేస్ ఉన్నాయి కదా, మంచిగా ఇవాళ కూడా డుమ్మా కొట్టి ఇంటికాడే ఉంది. ఇంకా రేపటి నుంచి పంపుతా, ఇవాళ ఒక్కరోజు ఇంటికాడ ఉంచి. స్కూల్కి వెళ్ళి చాక్లెట్స్ తింటుంది ఫ్రెండ్స్. లేస్ కొనుక్కుంటా మమ్మీ నేనని చెప్పి స్కూల్లో మాత్రం చాక్లెట్స్ కొనుక్కొని తింటుంది. అందుకే జలుబు చేసింది. దాంతో మార్నింగ్ లేచి వెళ్ళటం కదా పిల్లలు స్కూల్కి, ఇంకా జలుబు కూడా బాగా చేసింది. అది చూడండి ఎట్లాంటి పనులు చేస్తుందో. తింటున్నావా లేదా చాక్లెట్స్? నిజం చెప్పు, ఒప్పుకో. తినట్లా? స్కూల్లో నేను చాక్లెట్స్ కొనుక్కొని మమ్మీ లేస్ కొనుక్కుంటా అని డబ్బులు తీసుకొని వెళ్తుంది ఫ్రెండ్స్. స్కూల్లో చాక్లెట్స్ తింటారు అక్క చెల్లెళ్ళు ఇద్దరు అంతే, చాక్లెట్సే తింటారు. నేను అడిగితే లేదు నేను తినట్లేదని అబద్ధం చెప్తారు. అందరి పిల్లలు అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళు చాక్లెట్స్ అంటే ఇక చిన్న పిల్లలకి ఇష్టం కదా, మనం ఎన్ని చెప్పినా వాళ్ళు చేసేవి చేస్తూనే ఉంటారు. మా చిన్న పాప అంటే స్కూల్కి డుమా కొట్టి వాళ్ళ ఇంటికాడ ఉంది, కానీ ఇంకా మా వారి పనికి వెళ్ళిపోయారు. మా పెద్ద పాప కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. ఈరోజు ఇంకా వాళ్ళకి మార్నింగ్ ఏం పప్పు చేసేసి, టమాటా పప్పు చేసి కాకరకాయ ఫ్రై చేసి లంచ్ బాక్స్ కట్టి ఇచ్చేసాను. తీసుకొని ఇంకా ఆయన పనికి అమ్మాయి స్కూల్కి వెళ్ళిపోయింది. పప్పుతో వద్దమ్మా నాకు ఎగ్ రైస్ చేసి ఇవ్వని అంటుంది. తినబుద్ధి అవ్వట్లేదు నాకు పప్పు, ఎగ్ రైస్ చేసి ఇవ్వు మమ్మీ అంటుంది. ఎగ్ రైస్ చేయమందని చెప్పేసి ఇంకొక 2 ఎగ్స్ తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఇంట్లో ఎగ్స్ లేకపోయేసరికి ఇంకా మార్నింగే పిల్లలకి బుక్స్ పోయిన సంవత్సరం అలాగే ఉన్నాయి. ఇంకా బుక్స్ అన్నీ వేస్తే ఉల్లిపాయలు తీసుకున్నాను. 5 కిలోలు బుక్, 8 కిలోలు బుక్కులు వేస్తే 2 కిలోల ఉల్లిపాయలు ఇచ్చాడు. ఇంక ఇవి తీసుకున్న బాగానే ఉన్నాయి కదా ఆనియన్స్ అని చెప్పేసి బుక్స్ వేసి ఆనియన్స్ తీసుకున్నాను. అవే ఈ ఆనియన్స్. ఇంక ఈ రైస్ని ఎగ్ రైస్ చేసి ఇస్తాను. నేను కూడా తినేసాను పప్పు వేసుకొని. మా చిన్న పాప కోసమని ఎగ్ రైస్ చేస్తున్నాను. గిన్నెలు అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంకా ఎగ్ రైస్ చేసి మా పాపకి ఇస్తే ఇంకా మా పాప తినేసిందంటే ఇంక ఇవి కూడా కడిగేస్తే మొత్తం గిన్నెలన్నీ క్లీన్గా కడిగేస్తాను. అందుకని కడగకుండా అలాగే ఉంచే గిన్నెలు. నేనైతే నా స్టైల్లో ఎగ్ రైస్ ఇలానే చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో చెప్పండి నాకు. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా.
చలికాలం వచ్చిన కాంచి జలుబులు బాగా ఇబ్బంది పెడుతున్నాయి, అస్సలు తగ్గట్లేదు. ఒకళ్ళకు పోయేసరికి ఒకళ్ళకు వస్తున్నాయి జలుబులు ఇంట్లో. కొంచెం ధనియాల జీలకర్ర పౌడర్ కూడా వేస్తాను ఫ్రెండ్స్ నేను, ఉప్పు కారం పసుపుతో పాటు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోతే నాకు నీసు వాసన అనిపిస్తుంది, అందుకని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. పిల్లలకు మార్నింగ్ టిఫిన్ ఏం చేశారు ఫ్రెండ్స్ మీరు? లంచ్లోకి ఏం ప్రిపేర్ చేసి పంపారు వాళ్ళకి బాక్సుల్లోకి? గిన్నెలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవన్నీ తోమేస్తే కానీ నిమ్మలంగా ఉండదు. ఎగ్ బాగా ఫ్రై అయిపోయింది ఫ్రెండ్స్, ఎగ్ బాగా ఫ్రై అయిపోయింది. ఇంట్లోనే ఫ్రైడ్ రైస్ అలాంటివి చేద్దామని సాసెస్ కొనుక్కొచ్చి పెట్టా, కానీ నాకు అది చేయడాక అది అలాగే ఉండిపోయినాయి ఆ bottles. Soya sauce, chilli sauce.
రెడ్ చిల్లీ సాసు ఇవన్నీ తెచ్చి పెట్టా కానీ ఇంట్లో చేయరాక ఫ్రైడ్ రైస్ నాకు చేయడం చేత కాదు కదా, ఫ్రైడ్ రైస్ చేయడం చేత కాదు ఫ్రెండ్స్. కొండమైతే కొనుక్కొచ్చి పెట్టా కానీ సాసెస్ ఇంట్లో అవి ఎలా చేయాలో ఏమో అని చెప్పి చేతకాక అవి ఆడే ఉండిపోయినాయి. ఆ బాటిల్స్ చూసినప్పుడల్లా మా ఆయన తిడతా ఉంటాడు, డబ్బులు వేస్ట్ చేయించినావు, చెయ్యరా నాని ఎందుకు కొనిపించినావు నాతోటి అని. ఫుల్ ఆకలి మీద ఉన్నది, ఆకలి మమ్మీ ఆకలి అంటుంది. టైము 10:30 అవుతుంది. మార్నింగ్ నుంచి అన్నం తినమంటే తింటా తింటానని ఇంతసేపు చేసింది. బాగా ఆకలిగా ఉంది మమ్మీ తొందరగా చెయ్యి అంటుంది. తెస్తున్నా ఉండు నాన్న. నేనైతే ఇలానే చేస్తాను ఫ్రెండ్స్ ఎగ్ రైస్ సింపుల్గా ఇష్టంగా తింటారు మా పిల్లలు. మీరు మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారు ఎగ్ రైస్ నాకు చెప్పండి. లే బేటా ఫోన్ అటు పెట్టు.
మా టీవీ పెట్టినావు.
ఇంకా టీవీలో బొమ్మలు పెడితే చూసుకుంటూ తింటారు ఫ్రెండ్స్. నేను కూడా ఇంకొంచెం రైస్ మిగిలింది కదా, ఇది నేను కూడా తినేసి ఆ గిన్నెలన్నీ తోమేశాక మీకు చూపిస్తాను తోమిన గిన్నెలు మొత్తం. ఎలా ఉందిరా రేనమ్మా?
బాగుంది మా.
తినిబేట. ఇంకా నేను కూడా తినేస్తాను ఫ్రెండ్స్. మా పాపకు చేశాను కదా, ఇంకొంచెం మిగిలింది రైస్ నాకు కూడా. నేను కూడా తినేసి ఇంకా గిన్నెలన్నీ తోమాక మళ్ళీ మీతో మాట్లాడతాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు ఒక లైక్ వేసేయండి, లైక్ వేసి వీడియో చూడండి. మా పాప నేనైతే తినేసాను ఫ్రెండ్స్. ఇంకా రైస్, ఇంక గిన్నెలన్నీ తోమాలి. గిన్నెలు మొత్తం తోమేసాను ఫ్రెండ్స్. ఇందాక చూపించాక తోమాలని చెప్పేసి ఇక మొత్తం తోమేసుకున్నాను గిన్నెలంతా. ఈ ట్యాబ్లెట్ ఇచ్చాను, జలుబు మాత్ర వేసుకొని ఇక నిద్ర వస్తుంది మమ్మీ అని చెప్పేసి ఇక పడుకుంది. నిద్ర వస్తుంది మా అని చెప్పేసి పడుకుంది ఫ్రెండ్స్. పడుకుంది ఫ్రెండ్స్, ఇంకా నిద్ర వస్తుందని పడుకుంది. జలుబు మాత్ర వేసా కదా, నిద్ర వస్తున్నట్టుగా ఉందేమో పడుకుంది. మా వీడియో చూసే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ వేసి చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ వేయడం వల్ల మీకు ఏమీ ఖర్చు అయితే కాదు కదా. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ వేయండి. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.